అసత్యాలు వద్దు, వాస్తవాలే ముద్దు. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానం NK news.
రాష్ట్ర విభజనానంతరము తెలంగాణలో పనిచేస్తున్నటువంటి హోంగార్డు ఆంధ్రాకు, ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి హోంగార్డు తెలంగాణకు పంపించాల్సినటువంటి బాధ్యతలను రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మరిచినటువంటి నేపథ్యంలో హోంగార్డులు గత 2014 సంవత్సరం నుంచి దాదాపు 12 సంవత్సరాల కాలంగా మొరపెట్టుకుంటా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లు కూడా లేకపోవడం ఇది చాలా దుర్మార్గమైన విషయంగా భావిస్తూ ఉన్నాం. హోంగార్డులు స్థానికత కోల్పోతూ ఉన్నారు. విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో వారికి రావాల్సినటువంటి వాటాలు కోల్పోతూ ఉన్నారు. వారి పిల్లలకు సంక్రమించాల్సిన ప్రభుత్వ పథకాలు కోల్పోతూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన నేపథ్యంలో మీరు ఎలాగైతే హైదరాబాద్ నుంచి పోయి ఇల్లు కట్టుకొని మంత్రులు, ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఎంపీలుగా మీరు ఎలా చలామణి అవుతున్నారో ఆ పద్ధతిలోనే మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మేము అక్కడ డ్యూటీ చేసుకుంటామని చెప్పేసి పదే పదే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. 2014లో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మధ్యలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనేక దఫాల్లో విజ్ఞప్తి చేశారు, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు 4 మాసాల కాలంగా డీజీపీ ద్వారకా తిరుమలరావు గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా సీఎంగా కాకపోయినా సీఎంగా కొనసాగుతున్నటువంటి లోకేష్ బాబు గారికి, అసలు సీఎం చంద్రబాబు నాయుడు గారికి అనేక విజ్ఞప్తులు చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి కూడా విజ్ఞప్తి చేశారు. అయినా ప్రభుత్వం ఇంతవరకు వారిపైన చర్యలు తీసుకోలేదు. రూపాయి కూడా అదనంగా డబ్బులు ప్రభుత్వం పైన భారం పడనప్పుడు అటు వారిని ఇటుకు, ఇటు వారిని అటుకు పంపించడానికి ఈ ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టం ఏంటి అని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఒక విజనరీ ముఖ్యమంత్రిగా ప్రకటించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మరి ఆ విజనరీ ముఖ్యమంత్రి గారు చాలీ చాలని జీతాలతో పనిచేసినటువంటి హోంగార్డులు వారి పిల్లల భవిష్యత్తు, వారి ఆరోగ్యాలు, వారి స్థానికత ఈ ప్రభుత్వానికి పట్టడం లేదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతాను. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణం హోంగార్డులను తెలంగాణలో ఉన్నటువంటి వారిని ఆంధ్రాకు రప్పించేటువంటి చర్యలు శ్రీకారం చుట్టాలని, ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అలాంటి నిర్ణయానికి వచ్చినటువంటి నేపథ్యంలో చొరవ చేయమని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.